Heroine Anjali, writer cum producer Kona Venkat గారు, వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఉంది, ఒకరంటే ఒకరికి రాసుకొని పూసుకొని తిరుగుతున్నారు అని ఒకప్పుడు కోడై కాకై పిట్టై రెట్టై కూశారు. రీసెంట్గా కోన వెంకట్ గారు దాన్ని కుండ బద్దలు కొట్టినట్టుగా క్లియర్ చేశారు. మా ఇద్దరి మధ్యలో ఏమీ లేదు, అన్నా చెల్లెలి అనుకోవచ్చు, లేదా తండ్రి కూతుళ్ళు అనుకోవచ్చు. అంజలి టీనేజ్లో హీరోయిన్ అవ్వడానికి, సినిమాల్లోకి రావడానికి ఎలాంటి స్ట్రగుల్స్ అనుభవిస్తుందో ఆ ఏజ్ నుంచి నాకు తను తెలుసు. కాబట్టి తనకి నాతో ఆ చనువు ఉంది. అంతే తప్ప అందరికీ ఉన్నట్లుగా ఎఫైర్లు గట్రాలు లేవు, లవ్వులు లస్కులు లేవు. నేను చెప్పాల్సింది ఓపెన్గా మీకు చెప్పాను, ఇక మీ ఇష్టం వచ్చింది రాసుకోండి అని కోన వెంకట్ గారు క్లియర్ చేశారు. అసలు ఇలాంటి వార్తలు రావడం వెనుక ఏముంది, అది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంజలి మంచి ఫిజిక్, మంచి అందగత్తె, మంచి పర్ఫార్మర్ కూడా. కానీ తెలుగులో ఈమెది రాజోలు, మన ఆంధ్ర. కానీ తెలుగులో అంత టాప్ సక్సెస్ అయితే అవ్వలేదు తెలుగు హీరోయిన్గా. నాకు తెలిసి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అంజలి 1, అంజలి 2 ఈ సినిమాలు అయితే బాగానే గుర్తుండిపోయాయి. ఇది ఈవిడ తెలుగులో చేసే సినిమాలు. తమిళ్లో ఎక్కువ సినిమాలు చేసింది. కొంచెం బోల్డ్ కంటెంట్స్ కూడా తమిళ్లో చేసింది. తమిళ్ వాళ్ళు ఏంటంటే తెలుగు హీరోయిన్స్ చిన్న చూపు చూస్తారు, ఇది ఎప్పటి నుంచో ఉంది. కాస్త బోల్డ్ కంటెంట్స్ చేస్తే ఎక్కువ అవకాశాలు వస్తాయి, మంచి పేరు వస్తుంది అన్న ఉద్దేశంతో అంజలి కూడా 1, 2, 3 సినిమాల్లో అలాంటి బోల్డ్ కంటెంట్స్ చేసింది, చేయడానికి ఒప్పుకుంది. ఇలాంటి టైంలో అక్కడి టార్చర్ భరించలేక మళ్ళీ తెలుగులోకి రావాలనుకుంది. అప్పుడు కోన వెంకట్ గారు హెల్ప్ చేశారు. అంజలి 1 అని సినిమా తీశారు తనే నిర్మాతగా. అంజలి 2 కూడా ఆయనే తీశాడని వింటున్నాం. అంజలికి ఓ భారీ కారు కూడా గిఫ్ట్గా ఇచ్చినట్లు అప్పట్లో ఆయనే చెప్పాడు, అంజలి కూడా చెప్పింది. సో ఈ టాపిక్స్లో ఇంతవరకు ఈ గిఫ్ట్లు ఇవ్వడము, సినిమాలు అంజలితో చేయడం మాత్రమే కాకుండా జర్నీ అని ఒక సినిమా వచ్చింది. దాంట్లో హీరో ఉంటాడు, తమిళ హీరో, పేరు జై అనుకుంటా. ఆడితో ప్రేమలో పడి పెళ్లి దాకా వెళ్ళి అతను వదిలేయడంతో తీవ్ర మనస్తాపానికి గురైంది అంజలి. ఆ టైంలో కోన వెంకట్ గారు తన స్టైల్లో మోటివేట్ చేసి మళ్ళీ ఏదైనా సూసైడ్లో అవి గట్రాలు చేస్తుందేమో అని ఆవిడ్ని మోటివేట్ చేసి మళ్ళీ కంబ్యాక్ వచ్చేలాగా చూసుకున్నాడు. సో దీని కారణం వల్ల ఈ కార్లు గిఫ్ట్లు ఇవ్వడము, ఆమెతో బయట తిరగడము ఇవన్నీ చూసిన మన అద్భుతమైన టెర్రరిజం లాంటి మీడియా రాసేయి అక్రమ సంబంధం, పెట్టేయి పొల్లా అని ఎలిగిచేశారు మంట. అది కోన వెంకట్ గారి దాకా వెళ్ళిందో లేదో తెలియదు కానీ ఓ వారం రోజుల క్రితం మాత్రం ఓ ఇంటర్వ్యూలో చెప్పేశాడు. మీరు ఇలా అనుకోవడం వెనుక నిజముందో, నిజమైతే ఉంది. నేనే సపోర్ట్ చేశాను. నా సపోర్ట్ ఆమె కోరింది. ఆమె టీనేజ్ నుంచి నాకు తెలుసు. ఓ చెల్లెలుగా అనుకోండి, నేను అలాగే అనుకుంటాను. ఓ కూతురు తండ్రిలాగా అనుకోండి, నేను అలాగే అనుకోనే చేశాను. ఇక మీ ఇష్టం వచ్చింది రాసుకోండి, నేను చెప్పాలనుకున్న చెప్పాను అని చెప్పేశాడు. సో నిజానికి సమాజంలో ఎలా ఉందంటే, అన్నా చెల్లి పోతుంటే కూడా దారిలో నడుచుకుంటూ ఏమున్నారా కపుల్స్ అనుకునే రకం, అక్క తమ్ముడు వెళ్తుంటే కూడా. సమాజం అలా ఉంది, దానికి మనమేం చేయలేము. సో ఇదన్నమాట స్టోరీ, అంజలి కోన వెంకట్ స్టోరీ. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సుత్తి లేకుండా 2-3 నిమిషాల్లో చెప్పేద్దాం అనుకుంటాను, 4 నిమిషాలు దాటిపోయింది. అయినా నేనైతే సుత్తి చెప్పలా.